అందరికీ నమస్కారం. ఈ వీడియో అయితే ఈ సంవత్సరం శ్రీమాన్ రామకృష్ణ మఠ్ ప్రోగ్రాం గురించి. ప్రోగ్రాం వచ్చేసి రామకృష్ణ మఠ్ వాళ్ళు అబోవ్ 8 ఇయర్స్ పిల్లలందరికీ అరేంజ్ చేస్తూ ఉంటారు శ్రద్ధ అనేసి ఎవ్రీ సండే. శ్రీమాన్ వచ్చేసి ఈ అకాడమిక్ ఇయర్ 2024 and 25 academic ఇయర్కి ఈ ప్రోగ్రామ్ని, శ్రద్ధ అనే ప్రోగ్రామ్ని మేము చూస్ చేసుకున్నాము. సో ఎవ్రీ సండే అయితే ఈ శ్రద్ధ క్లాసెస్ అయితే ఉంటాయి. వీటిలో ఏం చేస్తారు ఏంటి అవన్నీ తర్వాత వీడియోలో మాట్లాడుకుందాం. కానీ ఈ వీడియో దేని గురించి అంటే ఈ శ్రద్ధ క్యాంపెయిన్ మొత్తం అయిపోయిన తర్వాత ఎండింగ్లో, ఇది ఆగస్టు టు మార్చ్ వరకు ఉంటుంది. సో ఈ మార్చ్ స్టార్టింగ్ వీక్లో కానీ మార్చ్ సెకండ్ వీక్లో కానీ వీళ్ళు తల్లిదండ్రులకు పాద నమస్కారం అనేసి ఒక పాద పూజ అయితే చేయిస్తారు పిల్లలతో. అక్కడ జాయిన్ అయిన శ్రద్ధ ప్రోగ్రామ్కి జాయిన్ అయిన పిల్లలందరితో వాళ్ళ పేరెంట్స్కి ఈ పాదపూజ అనే ప్రోగ్రామ్ని చేయిస్తారు. అండ్ వాళ్ళే కాకుండా మనం కూడా మన పేరెంట్స్ని కూడా ఆ రోజు గ్రాండ్ పేరెంట్స్ని, అదే ఆ పిల్లలు వాళ్ళ పేరెంట్స్ అండ్ వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్ కూడా ఈ ప్రోగ్రామ్కి అయితే అటెండ్ అవ్వచ్చు. సో ఈ ప్రోగ్రామ్ మన లాస్ట్ సండే జరిగింది. సో ఈ వీడియో అయితే ఆ ప్రోగ్రాంలో ఏం చేసాము, ఏం జరిగింది అనేది. ఇదేదో మన గ్రేట్నెస్ కోసం పెట్టట్లేదు, బట్ పిల్లలకి ఈ జనరేషన్ పిల్లలకి ఈ టైంలో ఇది అవసరం అనే ఒక ప్రోగ్రామ్ ఇది. సో వీలుంటే తప్పక అందరూ ఈ వీడియోని వాచ్ చేయండి. అండ్ కుదిరితే ఈ ప్రోగ్రామ్స్కి మీ పిల్లల్ని కూడా ఎన్రోల్ చేసి పంపించండి ఇక్కడికి. It was a very heart warming program అనమాట. వాళ్ళు అక్కడ మన పిల్లలకి మన పిల్లలతో మనకి పాదపూజ అనేది చేయిస్తారు. అంటే పిల్లలు మన కాళ్ళు కడిగి వాళ్ళ తలపైన నీళ్ళు చల్లుకోవడము, ఆ తర్వాత పేరెంట్స్కి అదే కాదు వాళ్ళ పేరెంట్స్కి దండలు వేయడము కానీ తినిపించడము, హగ్ చేయడము. అండ్ వాళ్ళు మనకు నిజంగానే అసలు రోజు వాళ్ళని మన ఒళ్ళో కూర్చోబెట్టుకునే టైం ఉండదు. కానీ ఆ రోజు వాళ్ళు చెప్పడం ఏంటంటే మీరు కూడా టైం ఇవ్వరు, పేరెంట్స్ కూడా యాజ్ అ పేరెంట్స్ మనం వాళ్ళకి కొంచెం టైం కూడా ఇవ్వము, వాళ్ళని అలా ఒళ్ళో కూర్చోబెట్టుకోండి, కాసేపు తల నిమరండి అని వాళ్ళు చెప్తూ ఉంటే చాలా చాలా హ్యాపీగా అనిపించింది వాళ్ళు అవన్నీ చేయడం అక్కడ. అండ్ పిల్లలకు కూడా మీరు రోజు పేరెంట్స్ మీకు తినిపిస్తారు, ఈరోజు మీరే మీ పిల్లలకు తినిపించండి అని వాళ్ళతో బనానాస్ అలా మనకు తినిపించి తినబెట్టారు. ఆ ప్రోగ్రామ్ అంతా అలా జరిగిందనమాట. సో వాళ్ళు అక్కడ ఇంకా వేరే సింగర్స్ని కూడా అరేంజ్ చేశారు అమ్మ నాన్నల గురించి పాటలు పాడడానికి. వాళ్ళైతే అసలు చాలా చాలా బాగా పాడారు, అందరి కళ్ళల్లో నీళ్ళు వచ్చేంతలా పాడారు, అందరినీ అలా మైమర్పించ చేసేసారు అనమాట వాళ్ళు. సో మెస్మరైజింగ్గా పాడారు చాలా.
వాళ్ళు పాడిన పాటలకి, పిల్లలు చేసిన పనికి నిజంగా ఎవరి తల్లిదండ్రుల కళ్ళలో నీళ్ళు ఆగలేదు, పిల్లల కళ్ళలో కూడా నీళ్ళు ఆగలేదు. చాలా చాలా మంచి ప్రోగ్రామ్ ఇది. సో రామకృష్ణ మఠ్ వాళ్ళు ఇంకా ఇదే కాదు, చాలా ప్రోగ్రామ్స్ చేస్తారు వాళ్ళు. అవి నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. కానీ ఈ వీడియో అయితే ఈ తల్లిదండ్రులకు పాదపూజ గురించి. సో నెక్స్ట్ నేను ఈ వీడియో ఏంటి అంటే వాళ్ళ పాటలు బ్యాక్గ్రౌండ్ వాళ్ళ సాంగ్స్తో ఈ వీడియోని పెడుతున్నాను, చూడండి. అసలు ఆ సాంగ్స్ వినుకుంటూ ఆ పూజ చూస్తే మనకే అసలు చాలా మంచి ఎక్స్పీరియన్స్.
దీపం మన కన్న తల్లిరా. కాలే కడుపుతో తానుండి మన కడుపుకు మెతుకెడుతుంది. కష్టమొచ్చినా కన్నీళ్ళొచ్చినా తానే కలవరపడుతుంది. తన కష్టాలను ఏనాడు అసలే తారాసపడలేదు. త్యాగానికి తను మారు పేరురా, అమ్మకు సాటి ఎవరు రారురా. అనురాగాల పల్లవిరా అమ్మ ప్రేమరా, మమతల కోవెలమని దీపం మన మాతృమూర్తిరా. మమతల కోవెలమని దీపం మన కన్న తల్లిరా. అమ్మకు స్వార్థం తెలియదురా, ద్వేషం మాటలు ఎరుగదురా, తేడాలసలే చూపదురా. అమ్మకు అందరూ ఒకటేరా, అమ్మకు ఉన్నై ఆశలురా, ఆ ఆశలే తన బిడ్డలురా. అమ్మకు ఉన్నై ఆశలురా, ఆ ఆశలే తన బిడ్డలురా. అమ్మకు సర్వము మనమేరా, తన జీవితమంతా మనకేరా. అనురాగాల పల్లవిరా అమ్మ ప్రేమరా, మమతల కోవెలమని దీపం మన మాతృమూర్తిరా. మమతల కోవెలమని దీపం మన కన్న తల్లిరా. మమత
అందరి కుర్చీల మీద కూర్చున్న పెద్దలారా, పిల్లలకు మీరు అమ్మ కావచ్చు, మీరు నాన్న కావచ్చు, కానీ మీరు ఒకసారి గుర్తుపెట్టుకోండి మీ అమ్మా నాన్న పరిస్థితులు. వాళ్ళు ఎంత కష్టపడితే మనం ఈ స్థితిలో ఉన్నాం ఒకసారి గమనించండి. కాబట్టి మనం కనుక మన అమ్మా నాన్న గౌరవిస్తే మన పిల్లలు చూస్తారు, పిల్లలు నేర్చుకుంటారు. మనమే అమ్మను గౌరవించుకుంటే, మనమే అమ్మను నమస్కారం పెట్టుకోకుంటే వాళ్ళకే పెడతారు. వాళ్ళకి అలవాటు కాలే, ఎందుకు కాలేదు? మనం కనుక మన అమ్మ నాన్న కాళ్ళకి దండం పెడితే వాళ్ళు ఆటోమేటిక్గా ఒక తాతయ్యకి పెట్టాలని వాళ్ళు కూడా పెడతారు, నాన్నకు పెడతారు. ఆ కల్చర్.
ఎవరేమి ఇచ్చినా ఎంగిలి చేయక కొంగు చాటున తెచ్చి దాచిపెట్టి, ఎవరేమి ఇచ్చినా ఎంగిలి చేయక కొంగు చాటున తెచ్చి దాచిపెట్టి, జ్వరము నాకున్నచో జాగారణము చేసి పత్యము నీ ఉండి స్వస్థపరచి, గాయము నాకైన కన్నీరు నువ్వు గార్చి కంటికి రెప్పవై కాపలుండి, గాయము నాకైన కన్నీరు నువ్వు గార్చి కంటికి రెప్పవై కాపలుండి, అస్తులు నీ ఉండి పాలను నాకిచ్చి దీర్ఘాయురస్తని దీవెనిచ్చి, నాలుగు మాటలు నేర్పించి నడత నేర్పి, తోలు బొమ్మను ఈ తోలు బొమ్మను సంఘ జీవాలయమున మనిషిగా నిలిపినట్టి నీ మమతకు నేను వందనములు చేతునమ్మని పాదములకు. అమ్మా నీ కొందనాలమ్మా, నన్ను గన్న తల్లి రోమాయమ్మా.
అమ్మా నీ కొందనాలమ్మా, నన్ను గన్న తల్లి మాయమ్మ.
నవమాసాలు నన్ను మోసినవు, పురిటి నొప్పుల బాధ కోర్చినవు.
నవమాసాలు నన్ను మోసినవు, పురుటి నొప్పుల బాధ కొర్చినవు, రవి పైన జన్మనిచ్చినవు, నీ పొత్తిళ్లలో నన్ను పెంచినవు.
పండు వెన్నెల్లాంటి బతుకు నాకిచ్చి పడరాని కష్టాలు
పడుతున్నావమ్మా. అమ్మా నీ కొందనాలమ్మా, నన్ను గన్న తల్లి మాయమ్మ. అమ్మా నీ కొందనాలమ్మా, నన్ను గన్న తల్లి మాయమ్మ.
కష్టాలెన్నో పడ్డ ఓయమ్మ, నన్ను కనికరించి పెంచినావమ్మా.
కష్టాలెన్నో పడ్డ ఓయమ్మా, నన్ను కనికరించి పెంచినావమ్మా. లేని మన బ్రతుకులల్లా ఉన్నదంతా మాకే పెట్టి
తిన్నావమ్మా అని అడిగినప్పుడు తిన్నానంటూ ఉపవాసమున్నావు.
అమ్మా నీ కొందనాలమ్మా, నన్ను గన్న తల్లి మాయమ్మ. అమ్మా నీ కొందనాలమ్మా, నన్ను గన్న తల్లి మాయమ్మ.
నీవు
లేక నేను లేనమ్మా, జన్మ నీవు పెట్టిన భిక్ష ఓయమ్మా. నీవు లేక నేను లేనమ్మా, జన్మ నీవు పెట్టిన భిక్ష ఓయమ్మా.
రుణమెట్లా తీరునో ఓయమ్మ,
జన్మ స్వార్థకమెట్ల నోయమ్మా, నీ రుణమెట్ల తీరునో ఓయమ్మా, జన్మ స్వార్థకమెట్ల నోయమ్మా.
దేవుడే కరుణించి వరము గోరామంటే అమ్మకు అమ్మయ్య
జన్మనీయమంట అమ్మా నీ కొందనాలమ్మా, నన్ను తల్లి మాయమ్మ, అమ్మా నీ కొందనాలమ్మా, నన్ను తల్లి మాయమ్మ.
నాన్నా నీ కొందనాలయ్యా, నన్ను కన్న తండ్రి రోమాయయ్యా,
నాన్న నీ కొందనాలయ్యా, నన్ను తండ్రి మాయయ్యా.
భుజము పైనెత్తుకున్నావు,
నన్ను బుజ్జగించి పెంచినావు, భుజము పైనెత్తుకున్నావు, నన్ను బుజ్జగించి పెంచినావు,
గోరు ముద్దలు పెట్టినావు,
నన్ను గుండెలా కత్తుకున్నావు, గోరు ముద్దలు పెట్టినావు, నన్ను గుండెలా కత్తుకున్నావు.
అన్ని నీవై నాకు అండగా నిలబడి భుజము తట్టి నన్ను ముందు
నడిపిన తండ్రి నాన్న నీ కొందనాలయ్యా, నన్ను తండ్రిలో మాయయ్యా, నాన్న నీ కొందనాలయ్యా, నన్ను కన్న తండ్రిలో మాయయ్యా, అమ్మా నీ కొందనాలమ్మా, నన్ను కన్న తల్లిలో మాయమ్మా, అమ్మా నీ కొందనాలమ్మా, నన్ను కన్న తల్లిలో మాయమ్మా,
అమ్మా నీ కొందనాలమ్మా, నన్ను కన్న
తల్లిలో మాయమ్మా.
అందరూ కూర్చోండి. ఆ మోక్షం ఎక్కడో లేదు నాన్న, అమ్మ పాదాల చింతన, నాన్న పాదాల చింతన. వాళ్ళు పడ్డ కష్టాన్ని గుర్తుంచుకొని వాళ్ళ సేవ చేస్తే వాళ్ళకి ఆత్మ సంతృప్తి కలుగుతుంది. వాళ్ళే నొక్కండి, అమ్మ నాన్న కాళ్ళు నొక్కండి.
తన నిదురనే బలి చేసిరా, ఉట్టిగా నువ్వు ఊడిపడలేదో అమ్మ కొడుకా, పుట్టి బాధలు నీవు పడలేదు. దేవుడెక్కడ లేడురా, మన అమ్మలో ఉన్నాడురా. దేవుడెక్కడ లేడురా, మన నాన్నలో ఉన్నాడురా. అమ్మ కాళ్ళకు మొక్కరా, అమ్మ కాళ్ళకు మొక్కరా, ఆ పైన దేవుడే దిక్కురా. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురము, మనసుకు కాదు మరువతరము. తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు రక్తముద్దయి ఎదుగుతున్నప్పుడు, నవమాసాలు నిండుకున్నప్పుడు, అమ్మ ఇక నేను కడుపులుండన్నప్పుడు, కత్తి మీద సాము చేసినట్టుగా కొండంత నొప్పులు అమ్మ తీసుకుంటూ జన్మనిచ్చి కొత్త లోకాన్ని చూపెట్టి సచ్చిన సేవోల సొమ్మసిల్లు నమ్మా. అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణించవశమమ్మా. ఎన్ని జన్మలున్నా కవులు కలములు అమ్మ ప్రేమను రాసిన తరుగునా. పొద్దు పొద్దున లేసి నీ నామమును తలసి నిన్ను పూజించిన నీ రుణము తీరున అమ్మా. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురము, మనసుకు కాదు మరువతరము. పచ్చి బాలంతై వెచ్చాలు మింగుతూ ఒళ్ళు నొప్పులు ఉన్న ఒడ్చుకొని అమ్మ కక్కి ఎరిన పొత్తి గుడ్డాల విండేసి సాకిల్లో అమ్మళ్ళు సబ్బోలే అరుగును. చిన్న నోట అమ్మ అమ్మాని అంటే గావురంగానే మారాము చేస్తే పావురంగా అమ్మ చెంపలు గిల్లి ముద్దాడి సంకల ఎత్తుకుంటది. రత్నమా మెరిసే ముత్యమా నా బంగారు తండ్రని అంటది. పడుకున్నా లేదా కూర్చున్నా రామ బంటూలే కాపలా ఉంటది. చందమామను చూపి గోరు ముద్దలు పెట్టి జోలపాడి అమ్మ పండుకోబెడుతది. అమ్మా కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. తప్పటడుగులు వేస్తూ ఉన్నప్పుడు అదుపు తప్పినే కింద పడ్డప్పుడు అది చూసి అమ్మ బిరబిర ఉరుకొచ్చి దెబ్బ దాకే నాని వల్లంతా చూస్తది. ఆస్తి పాసులు ఎన్ని ఉన్నా లేకున్నా మేడ మిద్దెలు లెక్క లేనన్ని ఉన్నా కన్న కడిపే మేడ మిద్దెలనుకుంటది, కడుపు తీపే ఆస్తి పాస్తులనుకుంటది. జ్వరమొచ్చి ఒళ్ళు కాలుతే అమ్మ గుండె నిండా బాధ ఉంటది. ఓ దేవుడా నా కడుపును కాపాడమని వేడుకుంటది. కొడుకు లేచి నవ్వి ఆడినప్పుడే అమ్మ మగోల కోటి దీపాలు వెలుగును. అమ్మా కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో. నాన్న నాన్న నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమెంత గొప్పదో నాన్న. మేము అమ్మ కడుపులో ఉన్నప్పుడు అమ్మ మనసు బాధ పెట్టలేదట. మేము భూమి మీద పడ్డ వేలప్పుడు నీ బాధలన్నీ మర్చిపోయినావట. ముద్దు పెట్టుకొని గుండె కత్తుకున్నవో. అమ్మ నాన్నకు మొక్కి బడితో వట్టంగా, అమ్మ నాన్నకు మొక్కి బడితో వట్టంగా
గురువులు ఎదర కత్తుకొని చల్లగా నూరేళ్ళు
దీవించమన్నారు. పూల వర్షము కురిసెరా ఉయ్యాల, పాద పూజలు చేసిరో ఉయ్యాల. పూల వర్షము కురిసెరా ఉయ్యాల, పాద పూజలు చేసిరో ఉయ్యాల. ఏడేడు లోకాలురా ఉయ్యాల, ఎదురొచ్చి దీవించెరా ఉయ్యాల. ఏడేడు లోకాలురా ఉయ్యాల, ఎదురొచ్చి దీవించెరా ఉయ్యాల.
కోటి దేవతలు ఒక్కటై రావంగా అడవి మల్లెలన్నీ
అందాలు విరబోసే పూల వర్ష ఉయ్యాల.
వీచేటి గాలి ఊసులే అడిగింది, ఎగిరేటి ఆ పక్షి తొంగి చూస్తుంది.
నాది ఎగిరేటి ఆ పక్షి తొంగి చూస్తున్నది, ఎగిరేటి ఆ పక్షి తొంగి చూస్తున్నది.
నీలి ఆకాశంకు నివ్వెరపోయింది, ఆనంద బాష్పాల పాదాలే కడిగింది.
పూల వర్షము కురిసెరా ఉయ్యాల, పాద పూజలు చేసిరో ఉయ్యాల. పూల వర్షము కురిసెరా ఉయ్యాల, పాద పూజలు చేసిరో ఉయ్యాల. ఏడేడు లోకాలురా ఉయ్యాల, ఎదురొచ్చి దీవించెరా ఉయ్యాల. ఏడేడు లోకాలురా ఉయ్యాల, ఎదురొచ్చి దీవించెరా ఉయ్యాల, ఎదురొచ్చి దీవించెరా ఉయ్యాల. ఏడేడు లోకాలురా ఉయ్యాల.
దేవో భవ, పితృదేవో భవ,
పితృదేవో భవ,
ఆచార్య దేవో భవ,
ఆచార్య దేవో భవ,
అతిథి దేవో భవ.
అతిథి దేవో భవ.
పిల్లలు మెల్లగా లేచి నిలబండి, నిలబండి. పేరెంట్స్ కూడా నిలబండి అమ్మా. కదా.
త్వమేవ సర్వం మమ దేవ దేవ. జననీం శారదాం దేవీం.
ఆ తర్వాత ఆ అధ్యక్షుల వారు, అంటే రామకృష్ణ మఠ్లో ఆ గురువులను అధ్యక్షులు అంటారు. ఆ గురువు గారు ఏం చెప్పారు అంటే, మనము ఏదైతే ఫుడ్ తీసుకుంటామో అదే మన మైండ్ ఎలా పనిచేస్తుందో డిసైడ్ చేస్తుంది అనమాట. సో వీరు బుచ్చయ్య గారని వందే మాతరం ఫౌండేషన్లో ఒక మెంబర్. వీరు అమ్మ గురించి బుక్స్ రాశారు. అలాగే వీరు వాళ్ళ అమ్మ ఉండగానే అమ్మ కోసం ఏదైనా ఒకటి చేయాలని అమ్మ తృప్తి కోసం కొన్ని వందల మందితో కలిసి అమ్మ పూజ అనే ఒక కార్యక్రమాన్ని చేపట్టారంట. అదేవిధంగా ఈ వందే మాతరం ఫౌండేషన్ వాళ్ళు కల్వకుర్తి అనే ప్లేస్లో అక్షరవనం అనే ఒక రెసిడెన్షియల్ స్కూల్ని రన్ చేస్తున్నారు. ఈ స్కూల్లో రెగ్యులర్ క్లాసెస్ కాకుండా పిల్లలని వాళ్ళ ఎబిలిటీ, మెంటల్ ఎబిలిటీస్ని బట్టి గ్రూప్స్గా డివైడ్ చేసి వాళ్ళు ఒకరికి వచ్చింది ఇంకొకరికి చెప్పుకొని అలా నేర్చుకోవడం, టీచర్స్ ఉండారు. ప్రాక్టికల్గా ఎంతవరకు పాసిబుల్ అవుతుంది ఇలా చేస్తే అనే దాని మీద వాళ్ళు రీసెర్చ్ బేస్డ్గా చేస్తున్నారు ఈ ప్రాజెక్ట్ని అయితే ప్రస్తుతానికి. అక్కడ ఏంటి అంటే అగ్రికల్చర్, పాటరీ, పెయింటింగ్స్, ఇట్లా డిఫరెంట్ యాక్టివిటీస్ అనమాట. వాళ్ళకు పని వాళ్ళు ఉండరు, పిల్లలే ఫుడ్ వండుకోవాలి, పిల్లలే పంటలు పండించడము సాధ్యమైనంత వరకు ఇలాంటివన్నీ వాళ్ళు అక్కడ ఆ అక్షరవనం స్కూల్ క్యాంపస్లో అయితే నిర్వహిస్తున్నారు. మీకు కుదిరితే నేను అక్షరవనం స్కూల్ వీడియోని డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. ఇది
చాలా బాగా అనిపించింది. అంటే నేను ఏంటంటే అమ్మ పోయిన తర్వాత 10వ రోజు ఏదో పెద్ద పెద్ద దావతులు చేయకుండా అమ్మ ఉన్నప్పుడే అమ్మకి ఏదైనా సేవ చేయాలని, అమ్మ మనసు బాధ పెట్టకూడదు, అమ్మ నాన్నలు మంచిగా చూసుకోవాలని. ఈ సమాజంలో చాలా జరుగుతున్నాయి, అట్లా జరగకుండా కాస్త కూస్త సమాజానికి ఇంకా కొంచెం మనసుతో ఇక్కడ.
ఈ మల్లికార్జునరావు గారు ఇండియాలో హ్యాండ్ రైటింగ్లో ఫస్ట్ PhD తీసుకున్న పర్సన్. తిను ఇప్పుడు ఈ శ్రద్ధ బ్యాచ్కి 3 to 4 Sundays ఈ హ్యాండ్ రైటింగ్ క్లాసెస్ని అయితే తీసుకున్నారు. వాళ్ళకు అక్కడ కాంపిటీషన్స్ కూడా పెట్టారు. అండ్ అందులో విన్ అయిన వాళ్ళకి ఇక్కడ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా చేశారు. వీళ్ళ యూట్యూబ్ ఛానల్ వచ్చి అక్షరార్చన. సో వీళ్ళకి బయట ఇక్కడ ఇన్స్టిట్యూట్స్ కానీ ఏవి ట్రైనింగ్ సెంటర్స్ కానీ ఏమీ లేవు. జస్ట్ ఆ యూట్యూబ్ ఛానల్లో కానీ ఇన్స్టా, ఫేస్బుక్లో వీటిలో మనకు సర్చ్ చేస్తే అక్షరార్చన అనే ఈ యూట్యూబ్ ఛానల్ అయితే ఉంది వీళ్ళకి. నేను అది డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. అయిపోయింది. తర్వాత కొంతమంది పిల్లలు వెళ్ళి ఆ గురువు గారి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నారు. ఆ తర్వాత అక్కడ పిల్లలు చేసిన కొన్ని హ్యాండ్ క్రాఫ్ట్స్ ఎగ్జిబిషన్ లాగా పెట్టారనమాట. అవి మనము పర్చేస్ చేసుకోవాలి. ఆ మనీని వాళ్ళు అక్కడ ఉన్న చారిటీకి యూస్ చేస్తారు. రామకృష్ణ మఠ్ వాళ్ళ చారిటీలో యూస్ చేస్తారు ఆ మనీని. అలా కొన్ని చూసి అక్కడ 2 ప్లాంట్స్ అయితే తీసుకున్నాం మేము. ఆ తర్వాత ఫుడ్ అరేంజ్ చేశారు. ఆ ఫుడ్ ఇంకా వాళ్ళు మ్యాక్సిమం ఇలాంటి ప్రోగ్రామ్స్ ఏమన్నా ఉన్నప్పుడు రామకృష్ణ మఠంలో లంచ్ అరేంజ్ చేస్తారు. సో ఇలా ఈ ప్రోగ్రామ్ అయితే అయిపోయింది. ఈ శ్రద్ధ ప్రోగ్రామ్ గురించి, రామకృష్ణ మఠ్ గురించి నేను ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. Thank you.